ఇది ఈ ఊరు ఏ ఊరు ఇది?
ఇది లింగారం సార్. లింగారం, లాకరపేట పంచాయతీ, గూడెం జీకే వీధి మండలం.
ఏం పేరు మీ పేరు?
నాది కొరకృష్ణ సార్.
ఆహా. మీకేంటి, రోడ్డు కావాలంటారా ఇక్కడికి?
రోడ్డు కావాలి సార్ నాకు. వాటర్ ఇచ్చారు, మంచి వాటర్ ఇచ్చారు, కరెంటు కష్టపడి తెప్పించాను సార్. ఇప్పుడు అసలు మాకు నడయడానికి రోడ్డు ఇబ్బంది సార్.
రోడ్డు సౌకర్యం కల్పించారు.
అదే సార్.
ఎవరికైనా ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏం చేస్తున్నారు మరి?
మరి అలాగ ఇంకా ఎత్తుకొని మోసేస్తున్నాం సార్.
అంటే డోలే మోతలాగా?
బొంతవలస కన్నా అంబులెన్స్ రప్పించి, లేకపోతే గరికబంద కన్నా అంబులెన్స్ రప్పించి అలా
రప్పించి అలాగ మోస్తున్నాం సార్.
ఆహా. ఎంత దూరం ఉంటుంది మన బొంతవలస?
బొంతవలసకి 4 కిలోమీటర్ ఉంటుంది సార్.
ఆహా, 4 కిలోమీటర్లు ఈ అడవి దారే ప్రయాణం చేస్తారా?
ఏం చేస్తాం సార్, ఒక్కసారి అసలు
ఇప్పుడు హాస్పిటల్లో డెలివరీ అవ్వకపోతే మరి బర్త్ సర్టిఫికేట్లు ఇవ్వం, మీ పిల్లలు బాధ అంటే అలా మళ్ళీ కష్టపడి
ఇంత గడ్డితో మోసాం సార్ మా కోడలికి.
అవును.
ఇంత ఘాట్ అయినా.
గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయింది.
అవును.
ఇప్పుడు మేము హౌసింగ్ పేర్లు వచ్చేవి, హౌసింగ్ పేర్లు కూడా మాకు ఇల్లు ఇబ్బంది.
ఇప్పుడు చూడు, అది
పిక్క తెచ్చుకోవాలన్నా, ఐరన్ తెచ్చుకోవాలన్నా ఇబ్బందులు ఉన్నాం సార్ మేము.
అలా సార్.
ఏటి తెచ్చుకోవాలన్నా భలే బాధ. మాకు రోడ్డు
మరి కావాలనేసి. మాకు అస్సలు రోడ్డు లేక చూడు సార్, ఇప్పుడు కాఫీ తోట ఐటీడీఏ పిఓ ద్వారానే ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు.
వాళ్ళు కూడా రోడ్లో 300 ఉంటే కూడా ఊర్లో 250, 200 కేజీ తీసుకువెళ్తున్నారు మరి.
గవర్నమెంట్ ఇస్తే అక్కడ 500, 400 ఉంటే ఇప్పుడు ఎంత? 180, 190 అలాగా. మరి పసుపు ఎలాగా? పసుపు ఇందాక చెప్పాను కదా సారు, 120, 120 ఉన్నదానికి లేకపోతే 80, 60 అలా తీసుకుంటున్నారు సార్.
మాకు రోడ్డు లేక అలా చేస్తున్నారు.
ఏదైనా మాకు రోడ్డు లేక ఇబ్బంది చేస్తున్నారు సార్.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
18 సార్.
18 సార్.
18 కుటుంబాలు.
అలాగ ఉంటుంది. మాకే అసలు ఏ ప్రెసిడెంట్ మాకే కనిపించకుండా ఉన్నాడు సార్, పెద్ద మనిషి, అసలు రాజకీయ మనుషులు. ఏ ప్రెసిడెంట్, ఏ సర్పంచో ఎవడు చూడకుండా ఉన్నారు.
రాజకీయ నాయకులు ఎవరు పట్టించుకోవట్లేదు.
వచ్చాడు ఒకసారి, బాగా ఇక్కడే కూడా భోజనం పెట్టాం సార్. మేక కూడా కోసి పెట్టారు.
అది కూడా గుర్తులేదు.
అది కూడా గుర్తులేదు సార్. అలాగా. అలాగ ఉంటుంది.
చేస్తామన్న మాట మాత్రమే కన్ఫర్మ్ సార్, కాకపోతే నెరవేర్చట్లేదు.
అదే సార్. చేస్తాం, చేస్తాం అన్నాడు సార్.
మాకు మరి స్కూల్ కూడా అస్సలు చూసారు కదా సార్, స్కూల్లో కూడా ఎలాగుంది పరిస్థితి?
స్కూల్లో లేకపోతే అసలు ఫస్ట్ నుండి పంపారు.
షెడ్డు కాడ చెప్తున్నారు మాస్టర్లు.
అది మాస్టర్
స్కూల్ బిల్డింగ్ లేదు.
స్కూల్ బిల్డింగ్ లేదు సార్.
స్కూల్ బిల్డింగ్ కూడా లేదు సార్. చాలా ఇబ్బందితోని చెప్తున్నాడు మాస్టర్. రావడం కూడా ఇంకా ఇబ్బందే సార్.
మేము అక్కడ దాకా బండిలు రావడానికి చేసాము ఉపాధి పనులతో. అక్కడ గుప్ప కాడ బండిలు పెట్టేసి ఇక్కడ నడిచి వస్తున్నారు మాస్టర్లు కూడా.
అలాగే సార్.